అందరికీ నమస్కారం. నా పేరు Anachandra prasad. నేను ప్రస్తుతం టీడీపీ పార్టీ బీసీసీఎల్ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను రాష్ట్ర విభాగంలో. ప్రధానంగా ఇవాళ కొన్ని ముఖ్య విషయాలు బీసీల కోసం మాట్లాడాలనే ఉద్దేశం మీద రావడం జరిగింది. అంతే తప్ప రాజకీయాల కోసం మాట్లాడడానికి ఇక్కడ మా పెద్దలు, మా పాలకొల్లు నియోజకవర్గం పెద్దలు, మంత్రివర్యులు మా నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు. అలాగే రాష్ట్రంలో మాట్లాడడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నేను రాజకీయాల ప్రస్తావన చేయడానికి రాలేదు, కానీ బీసీల పట్ల కూటమి ప్రభుత్వం మీద వైసీపీలో ఉన్నటువంటి చోటాబేట నాయకులు చేస్తున్నటువంటి దుష్ప్రచారం కోసం బీసీ సమాజానికి తెలియాలనే ఉద్దేశంగా, తెలియపరచాలనే ఉద్దేశం మీద ఒక బీసీ నాయకుడిగా ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఈ బీసీ నాయకులు ఏదైతే కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారు, ఏదైతే ఇచ్చినటువంటి హామీల్ని తొంగలో తొక్కుతున్నారు, మరి సామాజిక న్యాయం చేయట్లేదు, మరి ఇస్తానన్నటువంటి నామినేట్ పదవులు ఇవ్వట్లేదు, ఏదైతే బీసీ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయట్లేదని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి వైసీపీ నాయకులు, చోటాబేట నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. దీనికి సమాధానంగా ఏదైతే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది మాసాలకే మరి ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బీ బడ్జెట్లో బీసీలకి నలభై వేల కోట్లు మరి బడ్జెట్ ప్రతిపాదన చేయడం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదే ప్రకారంగా మరి ఐదు సంవత్సరాలు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క బీసీకి కూడా అర్ధ రూపాయి లోన్ కూడా ఇవ్వలేని సందర్భంలో మరి ఏదైతే మా ప్రభుత్వం, ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది మాసాలకి ఓబీఎంఎంఎస్ ద్వారా బీసీలకు కానీ, ఏదైతే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ వర్గాల వారికి కూడా లోన్లు పెట్టుకునే అవకాశం కూడా కల్పించింది. అలాగే మహిళలకు కూడా వివిధ మరి లోన్లు పెట్టుకునే అవకాశం కూడా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం కలగజేసింది. అదే ప్రకారంగా చూసుకుంటే మరి ఎన్నడూ లేని విధంగా మరి ఏదైతే బీసీలకి అగ్రస్థానం, అగ్రతాంబూలం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎనిమిది మందికి ఇవాళ క్యాబినెట్లో స్థానం కల్పించింది. అదే ప్రకారంగా చూసుకుంటే మరి స్థానిక సంస్థల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పది శాతం కోత విధిస్తే మళ్ళా ఆ పది శాతాన్ని కూడా మరి మళ్ళా ఇచ్చి ముప్పై మూడు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇవ్వడానికి ఆల్రెడీలో క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకొని ప్రతిపాదనలు కూడా అమలుపరిచే దిశగా ముందుకెళ్తున్నారు. అదే ప్రకారంగా చూసుకుంటే మరి ఏదైతే బీసీల యొక్క చిరకాల కోరిక చట్టసభల్లో రిజర్వేషన్ కావాలనే అంశం, మరి దాన్ని కూడా సమదృష్టితో చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి మరి ముప్పై మూడు శాతం ఇవ్వాలని చెప్పి కేంద్రాన్ని కూడా మరి సిఫార్సు చేయడం కూడా జరుగుతుందనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే ప్రకారం చూసుకుంటే మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎలక్షన్లో కూడా మరి ఏదైతే కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి మూడు ఎమ్మెల్సీల్లో కూడా మరి రెండు ఎమ్మెల్సీలు బీసీలకే ఇచ్చి మరి మరొకసారి మరి బీసీల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారి విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాజ్యసభలో కానీ మరి ఆ గతంలో మరి కేటాయించినటువంటి ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో కూడా బీసీలకి అగ్రతాంబూలం ఇచ్చారనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదే ప్రకారం చూసుకుంటే మరి కూటమి వచ్చిన ఆరు మాసాలకే మరి నామినేటెడ్ పదవుల్లో కూడా మరి విడతల వారీగా మరి రిలీజ్ చేసి దాంట్లో కూడా ఎక్కువగా స్థానాలు కూడా బీసీలకే కల్పించారనే విషయం కూడా తెలియజేస్తున్నాం. అదే ప్రకారం చూసుకుంటే మరి టీటీడీ మరి పాలకపక్షంలో కూడా బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారనే విషయం కూడా మరి కూటమిలో భాగంగా జరిగిందనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంతటి సత్కార్యములు బీసీల పట్ల మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే మరి గతంలో బీసీలకు ఉన్నటువంటి సప్లాన్స్ నిధులు డెబ్బై ఐదు వేల కోట్లు దుర్వినియోగం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి కాదా అనే విషయాన్ని ఈ సందర్భంగా ఒకసారి బీసీ నాయకులు తెలుసుకోవాలనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదే ప్రకారం చూసుకుంటే మరి స్థానిక సంస్థల్లో మరి ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ని పది శాతం తగ్గించి పదహారు వేల ఎనిమిది వందల నామినేటెడ్ పోస్టులు బీసీలకు లేకుండా చేసి మరి అన్ని రకాలుగా కూడా అణగదొక్కే వైఖరి చేసింది మరి జగన్మోహన్ రెడ్డి కాదా అనే విషయం కూడా ఈ సందర్భంగా బీసీ నాయకులు అర్థం చేసు బీసీలు అర్థం చేసుకోవాలనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అడుగడుగున బీసీల పట్ల మరి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా సుమారుగా ముప్పై ముప్పై పైమాటగా కూడా సంక్షేమ కార్యక్రమాలు కోత విధించిన మరి దుర్మార్గపు వైఖరి మరి వైసీపీ ప్రభుత్వాన్ని కాదనే విషయం కూడా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నా. అదే కాకుండా అసెంబ్లీలో మంత్రుల చేత బీసీలని మరి అవహేళనగా అవమానించి, సంచార జాతుల్ని మరి అవమానించి అనేక సందర్భాల్లో మరి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మరి ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం విషయం కూడా మర్చిపోయారనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆ రోజుల్లో ఇంతటి వైపరీత్యాలు జరిగినప్పుడు కూడా ఒక్క బీసీ నాయకులు, వైసీపీ పార్టీలో ఉన్న ఒక్క బీసీ నాయకుడు కూడా ముందుకొచ్చి దాన్ని ఏంటి అని ఖండించిన నాయకుడు కూడా లేకపోయాడంటే, ఈ రోజున వచ్చి ఏదైతే బీసీలకి ఇన్ని రకాల మేలు చేసే మరి కూటమి ప్రభుత్వాన్ని మరి మీరు విష ప్రచారం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా మీ యొక్క అవాకులు చవాకులు మానుకోండి. లేదంటే కూటమి ప్రభుత్వం మరి మంచి ప్రభుత్వమే కానీ చేతకాని ప్రభుత్వం కాదని విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, ఇదే కాకుండా మరి ఏదైతే మరి బీసీల పట్ల అనేక సంస్కరణలు తీసుకురావడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ముందుకు వెళుతున్నారనే విషయం కూడా తెలియజేస్తూ, ఏదైతే బీసీల్లో ఉన్నటువంటి సంచార జాతులకి స్థానిక సంస్థల్లో ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇస్తారన్న అంశం కూడా భవిష్యత్తులో కూడా వారి దృష్టికి కూడా మేమేమో కూడా బలంగా తీసుకెళ్తామని, ఏదైతే ఉచిత కరెంటు విషయంలో కూడా మరి అనేక కులాలకి ప్రకటించిన సందర్భం కూటమి ప్రభుత్వం జరుగుతుంది. ఇంకా ఇంకా అత్యంత వెనుకబడిన తరగతులు కూడా బలమైన నిర్ణయాలు జరగాలనే విషయం కూడా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఏదైతే మంచి ప్రభుత్వం కాబట్టి అడగగానే మరి అన్ని విషయాల్లో కూడా ముందుకెళ్లే ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి సరైన సలహాలు సూచనలు ఇవ్వడం తప్ప, అంతేగాని నోరుంది కదా అని ఏదో వైసీపీ ప్రభుత్వంలో మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ప్రవర్తన మీరు ప్రవర్తించడం ఇది చాలా ఒక బీసీ బిడ్డగా మీరు చాలా సిగ్గుపడాలనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఏ